నమస్తే అండి, do or die ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నేను అట్లనే కంటిన్యూ చేస్తూ ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. ఆ అటెంప్ట్లో నేను సక్సెస్ కాలేకపోయినాను. ఇంటర్వ్యూ వచ్చింది కానీ మార్జిన్లో టోటల్గా నేను సెక్యూర్ చేయలేకపోయినాను. ఇంటర్వ్యూని ఫేస్ చేసినా కానీ నాకు అది ఒక best first attempt, it's not a failure అని చెప్పేసి, ఒక ఫెయిల్యూర్ కాదు, ఒక ఖచ్చితంగా నా సక్సెస్కి ఒక బేస్ అని చెప్పి నేను ఆ ఇంటర్వ్యూని బాగానే అటెండ్ చేసినా కానీ నెక్స్ట్ టైం నా కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకొని ఇంకా మళ్ళీ కోచింగ్, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేసి నెక్స్ట్ ఎగ్జామ్స్ నేను ఇంకా బాగా ఇంకా బెటర్గా అది అటెంప్ట్ చేయాలని ప్రయత్నంలో చేశాను. దీంట్లో నేను సక్సెస్ సాధించిందంటే ముఖ్యంగా అంటే ఎక్కువగా రిపీటెడ్ రివిజన్ అని నా యొక్క సబ్జెక్ట్ని రిపీటెడ్గా రివిజన్ చేయాలని నేను అనుకుంటున్నానండి.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.